హలో అండి, నమస్తే, welcome to my channel. ఇప్పుడు బాగా ట్రెండింగ్ అవుతున్న టాపిక్ ఏంటి అంటే, కేంద్ర ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే ఉందో ఆడవాళ్ళకి వర్క్ ఫ్రమ్ హోమ్ ఇస్తుంది. లక్ష మంది ఆడవాళ్ళకి ఇలాగా నెలకి ఏడు వేలు, తర్వాత అంటే ఒక సంవత్సరం మొత్తం ఏడు వేలు, తర్వాత ఆరు వేలు, తర్వాత ఐదు వేలు అని అమౌంట్ అనేది వర్క్ చేసినా చేయకపోయినా ఫ్రీగా వేస్తుంది అని lic bhima sakhi అనే ఒక టాపిక్ అనేది బాగా ట్రెండింగ్లో ఉందన్నమాట. అయితే నేను కూడా లాస్ట్ వీడియోస్ చేశాను, బట్ దాంట్లో కొన్ని క్లారిఫికేషన్స్ ఇవ్వాలండి, అందుకని చెప్పి మళ్ళీ ఈ వీడియో అనేది చేస్తున్నాను అనమాట. చాలా మందికి వస్తున్న డౌట్ ఏంటి అంటే, ఇప్పుడు మొదటి సంవత్సరం ఏడు వేలు నెల నెల ఇస్తారంటున్నారండి, బాగానే ఉంది. ఇప్పుడు మనం దానికి ఎల్ఐసి పాలసీలు కట్టించాలా, కట్టించకపోయినా ఇస్తారా? ఇదే మేజర్ టాపిక్ అనమాట. ఓకేనా? సో దీనికోసం ఒక క్లారిటీ అయితే నేను ఇస్తానండి. ఓకే, మనకి ఇక్కడ క్లియర్గా ఇచ్చారు చూడండి, మొదటి సంవత్సరం ఏడు వేలు అని ఇక్కడ మెన్షన్ చేశారు, బాగానే ఉంది. రెండో సంవత్సరం విషయానికి వస్తే, మొదటి సంవత్సరంలో కట్టించిన పాలసీస్ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ అమల్లో ఉండాలి. అంటే దాని అర్థం ఏంటి, మనం పాలసీలు అనేవి ఖచ్చితంగా కట్టించాలి. కట్టిస్తేనే, ఫస్ట్ ఇయర్ కూడా కట్టిస్తేనే, అంటే నెలకి నేను ఎల్ఐసి వాళ్ళని ఎల్ఐసి వాళ్ళని పర్సనల్గా అడిగి తెలుసుకున్నాను అనమాట. ఏంటి అంటే మినిమం రెండు పాలసీలు అయినా కట్టించాలమ్మా సంవత్సరం, ఆ నెలకి నెలకి మినిమం రెండు పాలసీలు అయినా కట్టించాలి. కట్టిస్తేనే శాలరీ అనేది పడుతుంది. నెలకి రెండు పాలసీలు అంటే సంవత్సరానికి ఇరవై నాలుగు, పన్నెండు నెలలు కదా, సంవత్సరానికి ఇరవై నాలుగు పాలసీలు అనేవి మీరు కట్టించాలన్నమాట. ఈ lic bhima sakhi అనేది ముఖ్యంగా ఇప్పుడు తీసుకురావడానికి కారణం ఏంటంటే, యాక్చువల్లీ సిటీస్లో ఎల్ఐసిస్ కోసం ఐడియా ఉంది, కానీ పట్టణాల్లో అదే సారీ పల్లెటూరులో మారుమూల గ్రామాల్లో దీనికోసం ఐడియా లేదు. కాబట్టి ఆ ప్లేసెస్లో కూడా దీన్ని అభివృద్ధి చేసుకోవాలి. ఎల్ఐసి అనేది నలుగురికి తెలిసేలా చేసుకోవాలి. ఇప్పుడు ఈ ప పల్లెటూరుల్లో, ఈ మారుమూల ప్రాంతాల్లో ఉండే మహిళలు ఈ ఎల్ఐసీలు కట్టించడం లాంటివి చేస్తే అది ఇంకా బాగా వ్యాప్తి చెందుతుంది అనేది ముఖ్య ఉద్దేశం అనమాట దీన్ని. సో ఓకే, ఇప్పుడు కష్టపడితేనే జీతం అనేది వస్తుంది, కానీ ఫ్రీగా వస్తుంది అనే దాంట్లో మాత్రం వాస్తవం లేదండి. ఓకేనా? ఫ్రీగా వస్తుంది అనే దాంట్లో వాస్తవం లేదు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే, ఇది వర్క్ ఫ్రమ్ హోమ్ అంటున్నారు. వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే సపోజ్ మీకు ఫోన్ నెంబర్స్ ఎవరు అంటే, ఇప్పుడు మనకు టెలికాలింగ్ జాబ్స్ ఉంటాయి. టెలికాలింగ్ జాబ్స్లో ఏంటంటే ఎక్కడి నుంచో ఇన్ఫర్మేషన్ అనేది గ్యాదర్ చేస్తారు. Phone numbers, customers phone numbers information అనేది గ్యాదర్ చేస్తారు. ఆ గ్యాదర్ చేసిన ఇన్ఫర్మేషన్ని ఇప్పుడు ఒక పది మంది మహిళలు ఉన్నారనుకుందాము, వీళ్ళకి కొన్ని నెంబర్స్, వీళ్ళకి కొన్ని నెంబర్స్, వీళ్ళకి కొన్ని నెంబర్స్ అని చెప్పి ఇస్తారనమాట. ఈ వీళ్ళకి కాల్ చేసి మీరు వాళ్ళని కన్విన్స్ చేసి ఎల్ఐసీలు అవి కట్టించాలి. ఓకేనా? ఒక ఇరవై నెంబర్లు ఇచ్చారనుకోండి, మీకు ఆ ఇరవై నెంబర్లో ఒక ఇద్దరితో అయినా నువ్వు కట్టించమ్మా, ఓకేనా? ఇదే జాబ్, కట్టించమ్మా. కానీ తెలియని వాళ్ళకి కాల్ చేసి మాట్లాడి వాళ్ళని కన్విన్స్ చేసి పాలసీలు కట్టించాలనేది కష్టమే అండి. సో అదొకటి ఆలోచించుకోండి. ఇప్పుడు డబ్బులు అనేవి ఊరికే రావు.
లలిత జ్యువెలర్స్ అంకుల్ చెప్తారు కదండి, డబ్బులు అంటే ఊరికే రావు, ఓకేనా? అది మాట అయితే వాస్తవమే. లేదు మనకి డబ్బులు కావాలి, పర్వాలేదండి, మాకు చాలా సర్కిల్ ఉంది, నేను చెప్తే ఎల్ఐసీలు కడతారు, ఓకేనా? నేను చెప్తే వాళ్ళు ఖచ్చితంగా కడతారు. అలాంటప్పుడు అలాంటి వాళ్ళకి ఈ జాబ్ అనేది చేసుకోవడం సులువు అవుతుంది. కానీ రెండో సంవత్సరం శాలరీ పడాలి అంటే ఈ మొదటి సంవత్సరం మీరు ఏవైతే పాలసీస్ కట్టిస్తారో దాంట్లో సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ అమల్లో ఉండాలి. అంటే చాలామంది ఏంటంటే ఒక సంవత్సరం కడతారు, రెండో సంవత్సరం మళ్ళీ కట్టాలి. ఆ సమయంలో వాళ్ళకి డబ్బులు టైట్ అవ్వచ్చు, లేదంటే మనకి ఎందుకులా అనిపించవచ్చు, చాలామంది డ్రాప్ అయిపోతారు. అలా అయిపోతే మీరు మొదటి సంవత్సరం పడిన కష్టం అంతా వేస్ట్ అయిపోతుంది. మూడో సంవత్సరం ఐదు వేలు అంటున్నారు కదా, మూడో సంవత్సరానికి ఈ రెండో సంవత్సరం మొదటి సంవత్సరంలో ఉన్న పాలసీలు అన్నీ కూడా మూడో సంవత్సరానికి సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ అమల్లో ఉండాలి. సో ఈ పాలసీలు అనేవి వాళ్ళు కంటిన్యూ చేస్తుంటేనే మీకు శాలరీ పడుతుంది. ఈ మూడు సంవత్సరాలు కూడా మీరు కట్టించిన పాలసీలు అనేవి అవి రన్నింగ్లో ఉంటే కనుక మూడు సంవత్సరాల తర్వాత ఆ జాబ్ అనేది మీకు కొంచెం పర్మనెంట్ చేయడం, కొద్దిగా ఇచ్చే దాంట్లో శాలరీ అనేది కొద్దిగా పెంచడం అలాంటివి చేస్తూ ఉండాలి. కానీ ఎల్ఐసీలు అనేవి మీరు చేస్తున్నంతకాలం కట్టిస్తానే ఉండాలి. lic bhima sakhi ఇదేనండి, ఓకేనా? కట్టిస్తానే ఉండాలి, అది మన ఓపిక అనమాట. యాక్చువల్లీ నేను ఒక అంకుల్తో మాట్లాడాను, ఆయన ఏమన్నారంటే చాలా కష్టం అమ్మా, మనం ఎంతో చెప్తే కానీ వాళ్ళు కన్విన్స్ అవ్వరు. చాలామంది ఎక్కడో ఇప్పుడు మనం ఒక పది మందితో ఇరవై మందితో మాట్లాడితే ఎక్కడో ఒకరు కన్విన్స్ అవుతూ ఉంటారు. ఎందుకంటే మేము చేస్తున్నాం కాబట్టి అది ఎంత కష్టమో మాకు తెలుసు అని అన్నారు. ఓకేనా? ఇక అది మీలోనే ఉందండి. చాలామంది ఏంటంటే ఇది రిజిస్టర్ చేసుకునేటప్పుడు ఫీజు కట్టమని అడిగారు అక్క, రిజిస్టర్ ఫీజు రిజిస్ట్రేషన్ ఫీజు కట్టమని అడిగారు అని అన్నారు. సో రిజిస్ట్రేషన్ ఫీజు ఉంది, రిజిస్ట్రేషన్ ఫీజు ఉంది, ఐదు వందలు ఏడు వందలు కట్టమని చూపిస్తుందంట. కట్టిన తర్వాత పరిస్థితి ఇది. చాలా మంది ఏంటంటే వర్క్ ఫ్రమ్ హోమ్, ఇంట్లోనే ఉండొచ్చు, ఇంట్లోనే ఉంటూ వర్క్ చేసుకోవచ్చు అని. ఇంకొంతమంది ఏంటంటే మనం పాలసీలు కట్టించినా కట్టించకపోయినా ట్రైనింగ్ పీరియడ్లో ఈ ఏడు వేలు, ఐదు వేలు, ఆరు వేలు మొత్తంగా మూడు సంవత్సరాలు చూసుకుంటే రెండు లక్షల పద్నాలుగు వేలు, ఇరవై వేలు దాకా మన చేతికి వచ్చేస్తుందని చాలామంది ఆశపడుతున్నారండి. యాక్చువల్లీ ఆ మాటల్లో వాస్తవం లేదు. నేను లాస్ట్ వీడియో చేశాను, బట్ అందులో శాలరీ మీరు ఇలా కష్టపడకపోయినా కూడా ఇది వస్తుంది అని చెప్పాను, అది డిలీట్ చేస్తున్నాను. ఎందుకంటే ఆ వీడియో అనేది నేను డిలీట్ చేస్తున్నాను, ఎందుకంటే కొంచెం పూర్తిగా తెలుసుకోకుండా నేను కూడా ఏంటంటే చూశాను, ఆ సైట్లోకి వెళ్ళి చూశాను, అదంతా అలాగే ఉందని చెప్పి వీడియో అనేది చేశాను తెలియాలని చెప్పి. యాక్చువల్లీ లాస్ట్ ఫోర్ డేస్ నుంచి ఈ వీడియో అనేది పెడదాం అనుకున్నాను, బట్ వర్షాలు కదండి వైజాగ్లో అసలు టూ మచ్ అనమాట, వర్షం చలి, యా దానికి తోడు ఏంటంటే వాతావరణం ఇలా ఉంటే మనం వీడియో తీసుకోవడానికి కుదరదండి. ఈ రోజు కొంచెం ఎండ వచ్చింది, అందుకే అర్జెంటుగా మీకు ఈ వీడియో అనేది పెడుతున్నాను. వీటన్నిటికీ సిద్ధంగా ఉంటేనే మీరు ఐదు వందలు ఏడు వందలు రిజిస్ట్రేషన్ ఫీజు కట్టుకుని రిజిస్టర్ అవ్వండి lic bhima sakhiకి. లేదు అమ్మో ఇవన్నీ మన వల్ల ఎక్కడ అవుతాయండి అంటే ఇప్పుడే వదిలేసేయండి దాన్ని, ఓకేనా అండి? సో అది సో తెలియని వాళ్ళకి తెలియడం కోసం ఈ వీడియోని షేర్ చేయండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో కలుద్దాం. Thank you అండి.